అంటే నేనేం
వాళ్ళు చెప్తున్నారు.
అంటే వాళ్ళు కాంప్లిమెంటరీ లేదన్నా కూడా మీరు కావాలి కావాలని.
వాళ్ళు చెప్తున్నారు, వాళ్ళు నిజంగా వాళ్ళు వచ్చి మాట్లాడితే దూత్ కా దూత్ పానీ కా పానీ అయిపోతుంది మనకి ఫస్ట్లీ. సెకండ్, నేను ఆల్కహాల్ అంటారా, I think నేను తాగేదాన్ని ఇంతకుముందు, డెఫినెట్లీ మా పేరెంట్స్ కూడా తెలుసు, మా ఫ్రెండ్స్ కూడా తెలుసు. కానీ ప్రైవేట్ గెట్ టుగెదర్స్లో ఫ్రెండ్స్ ఫ్యామిలీ మధ్యలో ఇంట్లలో కూర్చొని తాగుతాం. ఎక్కడ డ్రైవింగ్ స్కోప్ కూడా పెట్టుకునే అలా ఏముండదు. ఎక్కువ ఒకవేళ కొంచెం ఎక్కువ తాగినా వాళ్ళ ఇంట్లోనే పడుకొని పొద్దున్న రావడం కూడా జరుగుతుంది. సో అంత రెస్పాన్సిబుల్ సిటిజన్ నేను. ఇదంతా పక్కన పెడితే నేను తాగి I think 2 or 3 years అయింది ఆల్రెడీ. సో నేను తాగలేదు. నేను ఫ్రెష్ లైమ్ సోడా 2 ఆర్డర్ చేసుకున్నా, అది కూడా మా ఫ్రెండ్ తాగారు. నేను వామ్ వాటర్ తాగా అంతే. అండ్ డ్రగ్ గురించి చెప్తారా, తను ఇమ్మీడియట్గా ఎందుకు బస్ట్ అయ్యాడో నాకు తెలీదు, మేబీ హీజ్ ఇన్ డ్రగ్, తనకు ఓవర్ డోస్ అయిపోయి తను వాళ్ళందరి సిచ్యువేషన్ గురించి నాకు చెప్పడం జరిగింది తప్ప, మీరు నాకు డ్రగ్ డ్రగ్ అన్నారు. వీళ్ళంతా సైబరాబాద్ రోడ్ సారీ పోలీస్ వాళ్ళు వచ్చిన వాళ్ళు, they are doing the night duties కదా, వాళ్ళ దగ్గర పక్కా ఉంటుంది కదా ఆల్కహాల్ టెస్ట్ కానీ ఏదన్నా ఇమీడియట్గా యాక్షన్ తీసుకునే రైట్స్ కూడా వాళ్ళకు ఉంటుంది. అప్పుడే చేయండి అని నేను నా మీదే చెప్పాను, నాకు చేయండి, ఇమీడియట్గా వాళ్ళ మీద చేయండి, మీకే తెలిసిపోతుంది, అక్కడికక్కడ సాల్వ్ అయిపోతుంది అని చెప్పాను.
ప్రిజం పబ్ యాజమాన్యం మీ మీద దాడి చేయడానికి ప్రయత్నం చేసిందా లేదా దాడి చేసిందా?
అంత తెలుగు
అటాక్ చేశారా మీ మీద?
అటాక్ చేసారా? అటాక్ చేయడానికి ట్రై చేసారా?
అటాక్ చేశారు, రేప్ కూడా చేశారు అని చెప్తాను. మాటలతో రేప్ చేశారు, జస్ట్ టచ్ చేయకుండా రేప్ చేశారు.
ఓకే, మీరు ప్రిజం పబ్ యాజమాన్యం మీద పోలీసులకి ఫిర్యాదు చేసినప్పటికీ పోలీసులు కూడా మీ పట్ల దురుసుగా ప్రవర్తించారంటూ మీరు ఆరోపణలు చేస్తున్నారు.
వర్బల్
ఆరోపణలో వాస్తవం ఉందా?
అంత తెలుగు అడిగితే
అంతే. సరే, పోలీసులు కూడా మీ పట్ల దురుసుగా ప్రవర్తించారా?
వాళ్ళు వాళ్ళకన్నా దారుణంగా చేశారు.
ఏం చేశారు పోలీసులు?
అందుకే గచ్చిబౌలి పోలీస్ స్టేషన్ టామ్ టామ్ అని లాస్ట్లో చెప్పి క్లోజ్ చేశాను నా లైవ్.
బట్ మనకి వీడియోస్‌లో వచ్చిన దాంట్లో మీరు ఆ పోలీస్‌ని మీరు కార్‌లో కూర్చొని ఏదైతే అరే! అరే! ఒరే! అని సంథింగ్ మీరు మెన్షన్ చేసింది.
నేను వాళ్ళకి చెప్పలే, వాళ్ళ వెనకాల one of the youngest person in the lot, he was coming and poking with unnecessary statements. అరే నువ్వు ఊరుకోరా, నేను మాట్లాడుతున్నా కదా పోలీస్ వాళ్ళతో అని చెప్పడం జరిగింది.
ఓకే. డన్. అయితే మీరు పోలీస్ వాళ్ళనైతే అరే! ఒరే! అని
పోలీస్ వాళ్ళకి వాళ్ళకన్నా డబుల్ రెస్పెక్ట్ ఇచ్చారండి నేను.
మీరు ఇందాక మాట్లాడుతూ నెక్స్ట్ డే పోలీసులు పిలిచి మాట్లాడితే బాగుండేది అన్నారు. మీరు ఎందుకు వెళ్ళలేదు పోలీస్ స్టేషన్కి?
అవును అవును, యాజ్ I told you, నేను ఒక ఇంటెన్షన్తో నేను ఈ సీన్ క్రియేట్ అయింది అని చెప్పి దీనికి ఇంపార్టెన్స్ ఇవ్వడం జరగలేదు. నాకు జరిగే ఇంజస్టిస్, నాకు నేను సోషల్ మీడియా స్టార్ట్ అయినప్పటి నుంచి నేను వాయిస్ రేస్ చేస్తూనే ఉన్నా. ఎవరన్నా వచ్చి నా సోషల్ మీడియాలో నా గురించి, నా సెల్ఫ్ రెస్పెక్ట్, నా డిగ్నిటీ, నా ఫ్యామిలీ వరకు వెళ్తే నేను ఊరుకునేది లేదు. వాళ్ళ ప్రొఫైల్ ఏంటి వాళ్ళు ట్రాక్ చేసి, కుదిరితే she team వాళ్ళు కోఆపరేట్ చేసి, లేకపోతే సైబర్ క్రైమ్ వాళ్ళు కోఆపరేట్ చేసి వాళ్ళందరినీ ట్రాక్ డౌన్ చేస్తే ఇంకా మంచిది, మా పని ఇంకా ఈజీ అయిపోతుంది. బట్ అది అవ్వట్లేదు. సో నేను చేసింది నా ఇన్స్టాగ్రామ్లో నేను పెట్టుకున్నా, మీ వరకు వచ్చింది కాబట్టి మీరు వచ్చి దీని గురించి ఏంటి అని కనుక్కోవడానికి ప్రయత్నిస్తున్నారు. ఆ ప్రయత్నమే is what I'm seeing. ఆ ప్రయత్నం మీరు ఎలా ముందుకు వచ్చారో అలా పోలీస్ వాళ్ళు కానీ పబ్ వాళ్ళు కానీ, ఫుడ్ బిజినెస్లో ఉన్న వాళ్ళు కానీ, ఆన్ their own mistake ఒప్పుకోండి, ఏముంది దాంట్లో, తప్పేముంది? నాకు ఇప్పుడు సారీ కూడా వద్దంటున్నా, మీరు చేసిన మిస్టేక్ మీరు సరిదిద్దుకోండి చాలు, ఇంకేమొద్దు.
సబ్స్క్రైబర్స్ కోసమే నేను ఇది పని చేశాను అంటూ మీరు చెప్పిన వీడియో ఒకటి వైరల్ అవుతూ ఉంది, దాని మీద ఏమంటారు?
నాకు 100 సబ్స్క్రైబర్స్ వచ్చారు కొత్తగా.
మీరు అట్లా చెప్తే ఓవరాల్గా సబ్స్క్రైబర్ కోసం చేసినట్టు ఉంటుంది.
హ్యాపీయా మరి?
సబ్స్క్రైబర్ మొన్న మొన్ననే తీసుకున్నాను. అసలు ఇన్స్టాగ్రామ్లో సబ్స్క్రిప్షన్ ఆప్షన్ ఉందని మొన్ననే తెలుసుకున్నా.
అంటే మీరు మాట్లాడిన వీడియో ఆడియోనే బయటకు వచ్చింది కదా, సబ్స్క్రైబర్స్ కోసమే నేను చేశాను
అవునండి, నేను అదే అంటున్నా, వాళ్ళు నన్ను రెచ్చగొట్టారు, 1.5 అవర్ రెచ్చగొట్టారు, మీరు దీనికే చేస్తున్నారు. Because మొన్న బెంగళూరులో కూడా ఇలా కెఫేలో పబ్లో ట్రాన్స్జెండర్ని ఎంట్రీ అవనివ్వలేవు కాబట్టి వాళ్ళు పెద్ద రచ్చ చేసి వైరల్ చేసి మా పబ్ క్లోజ్ చేస్తారు కదా, అలాగే మీరు చేసే పనులు ఇవే, మీరు దీనికే పనికొస్తారు అని 1.5 hour they were behind me that you are doing all this for only attention, subscription, followers, like, views, దీనికే చేస్తున్నా అంటే అవును బరాబర్ చేస్తున్నా అన్న.
అండ్ ఇంకో కొంతమంది ఫ్యూ పీపుల్ మెన్షనింగ్ లైక్ ఆమె హెల్త్ కండిషన్ బాలేదు, మెంటల్ కండిషన్ బాలేదు అని చెప్పి few comments you have. So దాని గురించి ఏమన్నా?
అంటే గతంలో కూడా కొన్ని వివాదాల్లో మీ పేరు బలంగా వినపడింది. సో ఇప్పుడు కూడా మీరే కావాలని వివాదాల్లోకి వెళ్ళినట్లుగా అంటే వార్తలు వస్తున్నాయి.
ఏం లేదు, ఏం లేదు.
ఓకే.
ఏ లేదు, అడుగు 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 తెలుగు.
చెప్పండి. ఆ!
ఒక పాట పాడినా మీ అందరి కోసం?
Sure, definitely.
వద్దు వద్దు. సో ఎవరెవరు నా గురించి అపార్థం చేసుకున్నారు, నాకు స్ట్రెస్ ఉందనో, డిప్రెషన్ ఉందనో, నేను I'm going through something అనో, మిడ్ లైఫ్ క్రైసిస్ అనో, యాటిట్యూడ్ అనో, అటెన్షన్ అనో, డెస్పరేషన్ అనో, నాకు ఆపర్చునిటీస్ రావట్లేదన్నో, FYI I'm doing huge and very prestigious projects. Maybe ఒక 2-3 మంత్స్లో మీకు దాని గురించి నేను చెప్పడం జరుగుతుంది. అదంతా పక్కన పెడితే నాకు మూవీస్ ఒక్కటే లైఫ్ కాదండి. Apart from films, apart from acting, I'm into script analysis, I work in direction department, I work for music. నేను మ్యూజిక్ నేర్చుకుంటా, డాన్స్ నేర్పిస్తా, I'm an educator and నేను స్క్రిప్ట్స్ రాయడం కూడా స్టార్ట్ చేశాను. సో నాకు లిటరలీ చాలా పనులు ఉన్నాయి. మా సోషల్ మీడియా ఫ్యామిలీతో ఎంజాయ్ చేస్తూ ఉంటాను నేను, మీ అందరితో కూడా.